నిన్నటి ఈవినింగ్ సుమారు 8 గంటల సమయం అప్పుడు సమీర్ అనే వ్యక్తి శివకుమార్ అనే ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని తీసుకెళ్లి తాపించి రాయితో కొట్టి చంపినా అని చెప్పి ఫిర్యాదు. దీనికి కారణం ఏమంటే, సమీర్ సన్ ఆఫ్ మౌలా, ఇతను శివకుమార్ భార్యతో కొద్ది కాలంగా అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెతో 15 డేస్ బ్యాక్ ఎలోపైనా అని చెప్పేసి దానికి సంబంధించి వేలూరు పిఎస్ పరిధిలో ఒక కంప్లైంట్ కూడా ఫైల్ అయిందని చెప్పేసి ఒక చిన్న ఫిర్యాదు ఉంది. ఆ తిరిగి వచ్చిన క్రమంలో శివకుమార్ తన భార్యతో సయోధ్యగా ట్రై చేస్తూ ఉంటే ఇది నచ్చక సమీర్ అనే వ్యక్తికి హత్యకు పాల్పడినాడు అని చెప్పేసి కంప్లైంట్ ఉంది. దాని ఆధారంగా దర్యాప్తు చేస్తున్నాము. ఈ మృతుడు శివకుమార్ వాళ్ళ రక్త బంధువులను, వాళ్ళ ప్రత్యక్ష సాక్షులను అందరినీ ఎగ్జామ్ చేస్తున్నాము, ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నాము. ఇవన్నీ చూసుకున్న తర్వాత నిజ నిర్ధారణ చేసి ముద్దాయిల పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
సార్, రాయితో కొట్టంటే ఎట్లా సార్ అది?
ఇద్దరు చరణ్ డాబా వెనక ఒక ఓపెన్ ప్లేస్లో పోయినారు. తాగిన తర్వాత ఒక పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయితో శివకుమార్ని కొట్టడం వల్ల చనిపోయాయని చెప్పి ఆ యొక్క నేరస్థానాన్ని పరిశీలిస్తుంటే మనకు అర్థమవుతున్న విషయం.
సమీర్ ఉన్నాడా సార్?
ముద్దాయి లొంగిపోయినాడు సార్.
ముద్దాయి ఉన్నాడా?
ముద్దాయి అబ్స్కాండ్లో ఉన్నాడు, ఎక్కడున్నా పట్టుకొని వస్తాం. వాళ్ళ కోసం, అతని కోసం స్పెషల్ టీమ్స్ ఆల్రెడీ మూవ్మెంట్లో పోయింది, అతను తీసుకుని వచ్చేస్తాం.
అంటే ముద్దాయి ప్రియురాలు తెలుసా తెలియదా సార్ విషయం? అదే సమీర్ వాళ్ళ
ఆమె వేలూరులో ఉంది, ఇప్పుడు దాకా ఇంకా ఆమె దాకా పోలేదు, ఎంక్వైరీలో ఆమె దాకా పోలేదు.
అంటే ఆమెకి ఏం సంబంధం లేదా?
ముద్దాయి ప్రియురాలు కాదండి, ముద్దాయి భర్త, ముద్దాయి యొక్క భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ వాళ్ళకు 8 years, 6 years. ఆమె ఇది కాదు, ఇది కూడా ఎంక్వైరీ చేయాలా? మీరు చెప్పింది ఫిర్యాదు మేరకు చెప్తున్నాను, ఎంక్వైరీ చేస్తాను. బట్ ప్రైమరీగా చెప్పిన దాన్ని బట్టి సమీర్ అనే వ్యక్తే ఈ హత్యకు కారణం.
ముద్దాయి అప్రూవల్ అయినారని చెప్తున్నారు.
ఎవరి దగ్గర నాకు తెలియదు, ఇంకా నా కస్టడీ రాలేదు. టీమ్స్ పంపించాము, చిక్కితే డెఫినెట్గా మీకు తెలియజేస్తాం.
నా పేరు డివి మునిరత్నం, జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షులు. మిత్రులారా, నిన్నట రోజు రాత్రి నాగమంగళం దగ్గర ముసల్మానుడికి సంబంధించిన శివకుమారుని షమీర్ అనే ఒక దుర్మార్గుడు అతి కిరాతకంగా చంపి అతనికి మద్యము తాపించి మత్తులో అతన్ని బండరాయితో బలంగా మోదీ తల మీద దారుణంగా హత్య చేశాడు. ఇలాంటి దుర్మార్గుల్ని క్షమించకూడదని చెప్పేసి మేము పోలీసు వారు కూడా విన్నవించుకుంటున్నాము. ఇట్లాంటి దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించాలి, అతని కుటుంబానికి రక్షణ కల్పించాలి. ఇతను నాన్ బెయిలబుల్ మీద కేసులు నమోదు చేసి వెంటనే అతన్ని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా భావిస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళితులకి రక్షణ లేకుండా పోతున్నది. అదేవిధంగా దళిత మహిళలపై రక్షణ లేకుండా పోతున్నది. చిన్నారులపైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి. వీటికి అన్నిటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బలమైన చట్టాలు తీసుకుని వచ్చి ఇలాంటి దుర్మార్గుల్ని, ఇలాంటి దళితులపైన దాడులు జరగకుండా నివారించే చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా మేము ప్రభుత్వాల్ని కోరుకుంటున్నాము. ఈ సమీర్ అనే ఒక దుర్మార్గుని అతని కిరాతకంగా శిక్షించాలని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాము. ఇతని వెనకాల ఎవరు ఉన్న దుర్మార్గుల్ని వాళ్ళని వెంటనే ఇన్వెస్టిగేషన్ లో బయటపెట్టి పోలీసు వారు వాళ్ళను కూడా ఈ కేసులో ఇరికించి శిక్షించాలని చెప్పేసి కూడా మేము భావించుకుంటూ విరమించుకుంటున్నాం మిత్రులు.
ఇప్పుడే రాసుకోవాల్సింది నువ్వు. మనుషులు కాదు, పేపర్ మీద, ఆన్ పేపర్.
బాగా క్లారిటీగా వస్తుంది.
ఇంటి వెనకాల, మా ఇంటి వెనకాల ఉంది. ఈడ పెట్రోల్ బంక్ కాడ ఎవరో.
దళిత నాయకుడు శివకుమార్ అంటే చూసింటారు.
HP petrol. ఈడ పెట్రోల్ బంక్ వెనకాల.
వస్తాను. పర్లేదు.
ఏదైనా కూడా బాడీ వాటర్ అదంతా కూడా అందరూ చేసుకోవాలి. బ్లడ్ ఉన్ని లేకపోతే.
ఆమె ఊరికి పోయింది, రాలే ఇంకా. అమ్మగారింట్లో ఉంది వేలూరులో.
నమస్తే సార్. ఈ తండ్రి అయితే ఏమైతే సార్ తాగుంటారు సార్. బాడీ కూడా కొద్దిగా బాబు ఎవరైనా ఒక ఇద్దరు రండి అమ్మా. చెత్త కొద్దిగా లాగేసి ముందు చెత్త లాగేసి అట్లా పండబెట్టి అట్లా
చెత్త లాగేస్తుంది. ఇంకో రండి, ఇంకో రండి, ఇంకో
రండి అమ్మా. దా కొద్దిగా దగ్గరికి వచ్చి
మన ఫోటోగ్రాఫర్ ఎక్కడ? ఈ ఇంజరీ
ఆవిడ నెంబర్ చేయరా.
ఈ బ్లడ్ సెల్స్ కూడా రావాలా దాంతో పాటు బ్లడ్ సెల్స్ కూడా.
మనిషిని అటు తిప్పు.
బ్లడ్ దొక్కద్దు, బ్లడ్ దొక్కద్దు.
పర్లేదు, అప్పటికైనా పర్లేదు కానీ
అప్పుడు కట్టి తీసే మళ్ళీ కట్టి తీసేయమ్మా. అది కాదు.
ఫోన్ వాడు పిడుగు సక్సెస్.
బాబు, ఈ చెప్పు కూడా కవర్ అయ్యేలాగా ఫోటో తీయండి. చెప్పు దగ్గర ఉందా లేదా దూరం ఉందా? మీ దగ్గర కూడా ఫోటో తీయండి, ఆ చెప్పు కూడా తీసేయండి.